అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension ఇంకా రాని వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి, అప్పుడే తెలుస్తుంది ఎంతమందికి రాలేదనేది. ఒకసారి మనం ఇక్కడ చూసుకోవచ్చు, అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆసరా పెన్షన్ రెట్టింపు చేసి పెంచుతామని ఇచ్చిన హామీ ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే దాన్ని మళ్ళీ ఊసెత్తలేదన్నమాట. దానిపైన ఇప్పుడైతే మనకు ఈ ఎవరైతే అధ్యక్షులు ఉంటారు కదా, ఆసరా పెన్షన్ కావచ్చు, వితంతువులు కావచ్చు, వికలాంగులకు సంబంధించి వాళ్ళైతే ఈ ఉద్యమం అయితే చేస్తామనేసి మనకు అదే ఒక ఆర్టికల్ చూస్తున్నాము. సో దీనిపైన పెద్ద ఎత్తున బిల్లు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి అందరికీ సజావుగా ఈ పెంచిన పెన్షన్లు తప్పకుండా వెంటనే ఇచ్చేయాలి అనేసి అయితే కోరడం జరుగుతుంది. సో దీనిపైన మనం ఒకసారి ఇంకో వార్త చూసుకోవచ్చు. ఇప్పటివరకు వరుసగా 3 నెలలు పెన్షన్ తీసుకోకపోతే జాబితా నుంచి పేరు తొలగిస్తున్నారు అన్నది కూడా మనము ఇక్కడ చెప్పారు కదా, ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తున్నారు అంటే వాళ్ళు, సో ఏదైతే రాష్ట్రంలో మొత్తంగా 42.96 లక్షల మంది ఆసరా పెన్షన్లు పొందుతున్నారు. అయితే ప్రతి నెల పెన్షన్ల కేటాయింపులు మిగిలిపోతుండటంతో సెర్పు విస్తృత స్థాయిలో పరిశీలనలు జరిపింది. అయితే మనకు ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇవ్వాల్సిన పెన్షన్లే ఇవ్వట్లేదు. ఇప్పుడు వీళ్ళు ఏంటి మళ్ళీ 3 నెలలు తీసుకుని వాళ్ళకు కూడా మళ్ళీ జాయిన్ అవ్వండి, మీరు ఫింగర్ ప్రింట్స్ అవి పెడితే మళ్ళీ ఇస్తాము అనేసి ఈ న్యూస్ చెప్తున్నారు. కానీ అసలు ఇవ్వాల్సిన పెన్షన్లే ఇవ్వట్లేదురా అనేసి ఇక్కడ మనకు ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళైతే వాపోతున్నారన్నమాట. తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి పెన్షన్లు ఇవ్వట్లేదు. ఎన్ని రోజులు 14 తారీఖు అయిపోయింది, ఈరోజు ఆల్మోస్ట్ 20 తారీఖు కూడా వచ్చేసింది, అయినా కూడా పెన్షన్ల మాట అయితే రావడం లేదు. సో దీనిపైన వెంటనే ప్రభుత్వం స్పందించి ఒక అప్డేట్ అయితే ఇవ్వాలన్నమాట. తప్పకుండా అందరికీ విద్యార్థులు కావచ్చు, ఎవరైతే డబ్బులు అవసరం ఉండి ఇక ఎదురు చూస్తున్నారు అయినా కూడా డబ్బులు ఇవ్వట్లేదు వీళ్ళు. దీని మీద లైక్ చేస్తే ఈ వీడియోని ఎక్కువ మందికి రీచ్ అయితే అవుతుంది. సో అప్పుడు మనకి డెఫినెట్గా ప్రభుత్వం వరకు కూడా అధికారుల దగ్గరికి అయితే వెళ్తుందని ఆశిస్తూ, సో ప్రతి ఒక్కరికి పెన్షన్లు అయితే తప్పక టైంకి రావాలని అయితే కోరుతున్నాను. ఎటువంటి అప్డేట్ మన ఛానల్లో పెడతాను. So please do subscribe and like చేయండి, ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి. So thanks for watching. జై హింద్.